ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం, సిబిటి మైదుకూరు నందు కరెస్పాండెంట్గా పనిచేస్తున్న పి మనోహర్ గారు దేవుడు తనకిచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి యేసుక్రీస్తు వారు పలికినటువంటి ఒక ప్రాముఖ్యమైన మాటను పాటగా మలచి, రచించి, స్వరకల్పన చేసి, నేడున్నటువంటి పరిజ్ఞానంతో పాటను చక్కగా వీడియో రూపంలో మనకు అందించడం జరిగింది. నేను కూడా ఆ పాటను వీక్షించాను. చాలా చక్కగా సహోదరులు దాన్ని మన ముందుకు తీసుకొచ్చారు కనుక, నేడున్నటువంటి క్రైస్తవానికి ఎంతో అవసరమైన మాటలు కనుక, మీరు కూడా ఈ పాటను వీక్షించి, అందులో ఉన్నటువంటి భావాన్ని ఆలోచించి, చక్కగా దేవునిలందు భయభక్తులు కలిగి ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి చక్కటి పాటను మన ముందుకు తీసుకొచ్చినటువంటి సహోదరుని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, సహోదరులు స్వరపరిచినటువంటి ఈ పాట MANVIK TEJ CREATION అను యూట్యూబ్ ఛానల్ నందు ఉంచబడింది కనుక ప్రతి ఒక్కరూ చూడండి, అందులో ఉన్నటువంటి భావాన్ని ఆలోచించండి, అనేకులకు షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా దేవుడు తనకిచ్చినటువంటి జ్ఞానాన్ని ఇంకా అనేక పాటల ద్వారా మన ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ఇట్లు మీ సహోదరులు ఎస్ బాబు గారు, సిబిటి ఐతరంపేట.